అబ్బా మా ఇంటికాడ వద్దురా నాయనా, మా మేడం చూసానంటే చీపురు కట్ట తీస్తుంది రో. అరే మంచిగా మా బాయికాడికి పోదాం పారా, ఆడైతే ఎవ్వరు ఉండరు బిందాస్. మామా మా బంగ్లా మీద కూకుందాం రా, ఎవ్వరు చూడరు, ఏం చేసినా చెల్తా. అబ్బో వద్దురో, హాయింత మీ అయ్య గిట్ల కనిపెట్టానంటే ఈ భూ చింతపండు చేస్తాడు మళ్ళా అని మనోళ్ళు కొత్త కొత్త తావులు దేవులాడతారు. అంత మంచిగానే ఉంటది. అటెన్ కా గిట్ల కావచ్చు సుమా.
అటుకెళ్ళి కారు రయ్యనురుకొచ్చి మలుపు తీసుకొని డాగుడే ఆల్చం. దబ్బ దబ్బ దిగిర్రు, లారీని రౌండ్ అప్ చేసిర్రు. కొందరు మీదికెక్కితే హే వీళ్ళు కూడా మన బాపతోళ్లే కావచ్చు అనుకున్నట్టున్నారు. కానీ వచ్చింది నాలుగో సింహాలు. మరి మనోళ్ళు లారీలో ఏం కమాయి చేస్తున్నారో ఎరికేనా? పరాకతిగా పత్తాలాడుతున్నారు. పాపం పడనోడెవడో పోలీసులకు చెప్పిండు అనేరు, డ్రోన్ కెమెరాలో చూసి ఉరుకొచ్చిండ్రు. ఆంధ్ర పోలీసులు టెక్నాలజీని పొట్టు పొట్టు వాడుతున్నారు. విజయనగరంలో గాలికి డ్రోన్ కెమెరాని పంపితే లారీలు అడ్డా పెట్టిరని చూసి వచ్చి పట్టుకపోయిరు అన్నట్టు. ఇక ఎటు చూడండి, పచ్చటి పొలాల పక్కకు కొబ్బరి చెట్ల కింద సిట్టింగ్ లేసిర్రు మొద్దుగా. ఆ ఇంత డ్రోన్ కెమెరాకు దొరికిండ్రు. అమ్మా మన పని అయినట్టే రాని బండ్లేసుకొని ఉరుకుడే ఉరుకుడు. అయినా ఉత్తగానే పట్టేసిర్రు తూర్పుగోదావరి జిల్లా పోలీసులు. కాకినాడలో కూడా ఇంతే, రోడ్ల మీద మందు తాగుతుంటే గాలిలో తిరుగుతున్న కెమెరా కంట్లో పడ్డారు. గంతే నాలుగో సింహాలు రాగానే ఎటోళ్ళు అటు పరారు కాబోతుంటే పోలీసులు ఇడిచిపెట్టాలే. గిసొంటి నడుమ షాన్నే అయినే ఆంధ్రాలో. అంతటా డ్రోన్లు తయారుగా పెట్టిండ్రు. గాలిలోకి లేపంగానే ఏడేమైతుందో మొత్తం వీడియోలో అగుపడుతుంది. బయట పత్తాలాన్యా మందు తాగుతున్నా ఆడోళ్ళని చిడాయించినా కీసులాన్యా ఉత్తగానే తెలిసిపోతుంది అన్నట్టు. మస్తుందిలే ఇక మత్తు. ఏమో రేపు రేపు మనకాడ కూడా డ్రోన్ కెమెరాలు ఎగరేస్తారో ఏమో. మీరు గిట్లా దొరికారు జర పైలమే అన్నలో.